నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, అనంతపురం జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పుకు అధికార వైసీపీ సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇద్దరు పోలీస్ అధికారులు ఆ రిజర్వ్డ్ నియోజకవర్గాల నుంచి పోటీకి సిద్ధపడ్డారు. ముఖ్యంగా మడకశిర నియోజకవర్గానికి సంబంధించి కరోనా సమయంలో మడకశిర సిఐగా పనిచేసిన శుభ్ కుమార్ ప్రస్తుతం సిఐడిలో పనిచేస్తున్నారు. chandrababu naidu అరెస్ట్ అయిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో విచారణ అధికారిగా కూడా పనిచేశారు. శుభకుమార్ మడకశిర వైసీపీ టికెట్ కోసం పూర్తి స్థాయిలో ప్రయత్నించారు. ఒక పోలీస్ ఉన్నతాధికారి సాయంతో సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసి వచ్చే ఎన్నికల్లో మడకశిర నుంచి తనకు అవకాశం ఇవ్వమని, అందుకు తగ్గ ఆర్థిక వనరులు ఉన్నాయని కూడా ప్రపోజల్ పెట్టారట. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం తీసుకున్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఓకే అంటూ ఆయన పేరును మూడో లిస్టులో ప్రకటించారు. అయితే ఆ తర్వాత అసలు కథ మొదలైంది. ఆర్థిక వనరుల విషయంలో సీఐ సిద్ధంగా ఉన్నారా, ఆయన స్థాయి ఏంటి అని పార్టీ వర్గాలు ఎంక్వైరీ చేయించాయట. మడకశిరలో స్థానిక వైసీపీ నేతలు గతంలో సీఐగా ఉన్నప్పుడు ఆయన తమను ఇబ్బందులు పెట్టారని ఫిర్యాదులు చేశారట. మొత్తం మీద ఆర్థిక వనరుల విషయంలో సీఐ పూర్తి స్థాయిలో అధిష్టానాన్ని సంతృప్తిపరచలేకపోవడంతో ఆయన స్థానంలో స్థానిక నేత వీర లక్కప్ప పేరును నాలుగో లిస్టులో ప్రకటించారు. మొత్తం మీద ఆ విధంగా సీఐ ఆశలు అడియాసలయ్యాయి. సింగనమల నియోజకవర్గం వైసీపీ టికెట్ ఆశిస్తున్న మరో పోలీస్ అధికారి చిత్తూరు జిల్లా డీఎస్పీగా పనిచేస్తున్నారు. ఆయన తన స్వామి భక్తి ప్రదర్శించుకోవడానికి యువగళం పాదయాత్రలో యువనేత లోకేష్ను బాగా చికాకు పెట్టారు. మైక్ లాక్కోవడం, క్యాడర్ను దూరంగా తరమడం, ఓ నియోజకవర్గంలో అయితే పూర్తి స్థాయిలో యువగళానికి TDP కార్యకర్తలు తరలి రాకుండా ఎక్కడికెక్కడ అడ్డుకోవడం కూడా చేసి అధిష్టానం దృష్టిలో పడ్డారు. ఇదే సమయంలో సింగనమల నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి వ్యతిరేకంగా ఆ నియోజకవర్గంలో పట్టున్న Tadipatri M L A Peddareddy, senior M L A Anantha వెంకట్రామిరెడ్డిలు చక్రం తిప్పారట. జొన్నలగడ్డ పద్మావతి మాల సామాజిక వర్గానికి చెందిన నేత. అయితే సింగనమల నియోజకవర్గంలో మాదిగలు ఎక్కువగా ఉండటం వల్ల ఈసారి ఆమె గెలిచే అవకాశం లేదని, దానికి తోడు ఆమె భర్త సాంకేతిక విద్యా సలహాదారుడు ఆలూరు సాంబశివారెడ్డి కుటుంబ సభ్యుల వైఖరితో సెగ్మెంట్లో పార్టీ ప్రతిష్ట దిగజారిపోయిందని, అందుకే ఈసారి ఆమెకి ఎట్టి పరిస్థితుల్లో టికెట్ ఇవ్వద్దని సదరి రెడ్డి ఎమ్మెల్యేలు సీఎంఓకు సమాచారం పంపారట.
ఆ క్రమంలో ఎమ్మెల్యే పెద్దారెడ్డితో పాటు అనంతరామిరెడ్డి, ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి సైతం చిత్తూరు డీఎస్పీకి టికెట్ ఇవ్వాలని ప్రతిపాదించారట. పోలీస్ అధికారికి సపోర్ట్ చేసినప్పటికీ సీఎంఓలో సీనియర్ అధికారులు మాత్రం ఆలూరు సాంబశివారెడ్డి అభ్యర్థి వైపే మగ్గు చూపడంతో ఆలూరు సాంబశివారెడ్డి నియోజకవర్గంలో తన పట్టు కోల్పోకుండా తన దగ్గర పనిచేసే వీరాంజనేయులు తెరపైకి తీసుకొచ్చి ఆయనకు టికెట్ ఇప్పించుకోగలిగారు. దానికి తోడు రాయలసీమ వైసీపీ కోఆర్డినేటర్ అయిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇద్దరు పోలీసు అధికారుల విషయంలో తాను సంతృప్తికరంగా లేనని జగన్మోహన్ రెడ్డికి చెప్పడం కూడా వారికి మైనస్ అయిందంటున్నారు. మొత్తం మీద రాయలసీమ వ్యాప్తంగా ఈ పోలీస్ అధికారులు టికెట్ అంశం పోలీస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోదు. Please subscribe to Meta News.